గోదావరి జిల్లా అనగానే ఎటు చూసినా పచ్చదనం, ప్రకృతి రమణీయత గుర్తుకొస్తాయి. దీనంతటికీ కారణం జల వనరులు. కోనసీమలో నీటి లభ్యత ఎక్కువగా ఉండడంతో పాడి పంటలకు కొదవ లేకుండా వస్తోంది. అయితే ఇదంతా ఇప్పటివరకే. మానవ తప్పిదం కారణంగా మరికొన్ని రోజుల్లోనే కోనసీమ పచ్చదనం ప్రమాదంలో పడే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లాలోని చాలా చెరువులు కబ్జాలకు గురయ్యాయి. చెరువు భూముల్లో కమర్షియల్ నిర్మాణాలు చేపట్టారు. దీంతో చెరువుల్లో నీరు నిలిచే అవకాశం లేకుండా పోతోంది. గ్రామాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చెరువుల కబ్జాపై hmtv special focus cheruvu gunde cheruvu.
పచ్చని పాడి పంటలతో నిండైన మంచినీటి చెరువులతో కళకళలాడే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు కాలానుగుణంగా తాగునీరు దొరకని పరిస్థితి ఏర్పడుతోంది. దీనికంతటికీ ప్రధాన కారణం మంచినీటి చెరువులు కబ్జాలకు గురి కావడమే. ఇంకొన్ని చెరువులు చేపల చెరువులుగా మారిపోవడంతో ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 209 గ్రామ పంచాయతీల్లో 380 మంచినీటి చెరువులు ఉన్నాయి. అయితే ఈ లెక్కలు అధికారికంగా పేపర్ల మీద ఉన్నాయి. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉన్నట్టు తెలుస్తోంది. మంచినీటి చెరువు భూముల్లో ఇళ్లు కట్టుకున్న వారు కొందరైతే, చెరువుని ఆక్రమించుకున్న వారు మరికొందరు. మరికొన్ని చోట్ల కొంతమంది చెరువుల్ని ఆక్రమించుకుని వ్యవసాయం చేస్తున్న వారు ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. మంచినీటి చెరువులు ఆక్రమణలకు గురవుతున్నాయని స్థానికులు ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. దీనికంతటికీ ఓటు బ్యాంకు రాజకీయాలే కారణమని తెలుస్తోంది. ఎందుకంటే చాలా చోట్ల చెరువు భూముల్లో ఇళ్లు కట్టుకున్న వారిని ఖాళీ చేయిస్తే తమ ఓట్లు ఎక్కడ పోతాయోనని భయపడే రాజకీయ నాయకులు అధికారుల్ని భయపెట్టి ఆక్రమణల వైపు కన్నెత్తి చూడకుండా చేస్తున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామానికి చెందిన ముత్యాలమ్మ తల్లి చెరువు సుమారు 60 ఎకరాల విస్తీర్ణత ఉండేది. ఇప్పుడు చాలా వరకు ఆక్రమణలకు గురైపోయింది. చెరువు చుట్టుపక్కల ఉన్న పెద్ద రైతులు తమ భూములు మునిగిపోకుండా ఉండేందుకు అడ్డుకట్టలు వేసి చెరువులో మట్టి పోశారు. మరికొంతమంది చెరువును ఆక్రమించుకుని వ్యవసాయం చేస్తున్నారు. కొంతమంది పామాయిల్ తోటలు వేస్తే మరికొందరు ఇతర అవసరాలకు ఉపయోగిస్తూ ఎవరికి నచ్చిన విధంగా వారు చెరువు భూమిని వాడేసుకుంటున్నారు.
నా పేరు పిడిపతి ముత్తారెడ్డి. సంవత్సరం అది ముత్యాలం చెరువు అనేది సుమారు 60 ఎకరాలు, 60 ఎకరాల పైనే ఉంటుంది భూమి. అంత క్రితం భూస్వాములు కొంతమంది ఆ కాంట్రాక్ట్ చేసి దాన్ని ఎదురుకుంటా వాళ్ళ పొలంలోకి నీళ్లు రాకుండా చేయడానికని కొంతమేర దాన్ని కట్ చేసేసారు.
చెరువు కళంగి తక్కువ పెట్టడం వలన ఆ నీళ్ళని వచ్చే ఏర్పాట్లు చేశారు. దాని తర్వాత ఉన్న సుమారు ఒక 30-35 ఎకరాలు ఉంటుంది ఇప్పుడు. ఆ ఉన్నదాన్ని మాత్రం వెంటనే ఉంటే దీనికి 3 రెట్లు వ్యవసాయం వెనకమాల చేసుకుంటున్నారు. కాబట్టి ఆ రైతులందరూ చేసుకునే 3 రెట్ల వ్యవసాయానికి కూడా ఇది ఎటువంటి ఉపయోగం కూడా పట్టలేదు. అంటే పేరుకే ముత్యాలమ్మ చెరువు అంటారు.
ముత్యాలమ్మ చెరువు సాక్షిగా అనేక ఘోరాలు జరుగుతున్నాయి. అందులో మరీ ముఖ్యమైనది ఉపాధి హామీ పథకం కింద పనులు జరగడం. అన్ని చోట్ల జరిగినట్లుగానే ముత్యాలమ్మ చెరువు భూమిలో ఉపాధి హామీ పథకంలో కరువు పనులు చేస్తుంటారు. కూలీలకు టంచన్గా డబ్బులొస్తుంటాయి, పంపిణీ జరుగుతూ ఉంటుంది. ఇంతవరకు అంతా బాగానే ఉన్నా అసలు చెరువే లేకుంటే ఉపాధి హామీ కరువు పనులు ఎక్కడ జరుగుతున్నాయన్న అనుమానం రాక మానదు. అయితే ఇదంతా కేవలం పేపర్ల మీదే జరుగుతుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక దశలో అధికారుల పనితీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. చెరువు ఆక్రమణలు తొలగిస్తే చెరువులో నీళ్లు నిలిచి భూగర్భ జలాలు పెరుగుతాయని, దీంతో గ్రామంలోని బోర్లలో నీళ్లొస్తాయని, అదేవిధంగా పశువులకు నీటి అవసరాలు తీరుతాయని స్థానికుల అభిప్రాయం. వెంటనే చెరువుకు ఫెన్సింగ్ ఏర్పాటు చేసి చెరువును కాపాడాలని డిమాండ్ చేస్తున్నారు.
పనికి ఆహార పథకం కింద కొన్ని వేల కోట్లు దాని మీద ఖర్చు పెట్టారు. ప్రతి సంవత్సరం ముత్యాలమ్మ చెరువు అంటారు, అక్కడ ఏమీ కనపడదు. ప్రతి సంవత్సరం అది 500 మంది 1000 మంది, 500 మంది 1000 మంది, కానీ 500 మంది నుంచోవడానికి కూడా అక్కడ స్కోప్ లేదు. ఆ పరిస్థితులు అక్కడ పనికి ఆహార పథకంలో కూడా తినేశారు. అన్నింటిలో అది అందరికీ మాత్రం రాజకీయ నాయకులు కానీ ఈ ఉద్యోగస్తులు కానీ తినడానికి ఉపయోగపడింది, కానీ అది రైతులకు మాత్రం ఎటువంటి ఉపయోగం కూడా పట్టలేదు. కాబట్టి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఆ చెరువు ఆక్రమణ ఎంతవరకు ఉందో పూర్వకాలం ఉన్న పుస్తకాల్లో ఉంటుంది కదా, ఆడిట్లో వాటిలో, దాన్ని బట్టి ట్రెంచ్ అనేది తవ్వేసి చుట్టూ అందులో ఉన్న చెట్లు ఇలా చేయటం వల్ల ఏంటంటే వెనక భూములు అంటే చెరువు ఆక్రమణ, చెరువు వెనక అంటే సాగు భూములు అన్నీ కలిపి సుమారు ఒక 300-400 ఎకరాలు సాగు చేసుకోవడానికి బాగుంటాయి. ఇది ఇందులో నీళ్లు సాగు అంటే సార్వాకి దాళవాకి కాకుండా బోర్లు ప్రధానంగా ఏంటంటే బోర్లో కూడా నీళ్లు పెరిగి చెరువులో నీళ్లు ఉంటాయి. తద్వారా కూడా ఆ చెరువు ఉపయోగం ఏంటంటే బోర్లు ఉపయోగపడేసి ఎంతోమంది రైతులకి ఉపాధి చేకూరుతుంది. కాబట్టి దాన్ని ప్రధానంగా అంటే అదేవిధంగా ఊరు మధ్యలో ఉండటం వలన ఏంటంటే పశువులు అంటే పశువులు నీళ్లు తాగడానికి ఉపయోగపడితే ఊరు మధ్యలో ఉంది కాబట్టి అక్కడక్కడ పక్కన మేత వేసి ఈ విధంగా ఉండటంలో.
మా ఊరికి దగ్గరలో ముత్యాలమ్మ చెరువు అని ఉంది, ఒక చెరువు, ఒక ట్యాంకు. ఆ 200 ఎకరాలు దానికి ఆయకట్టు కింద 200 ఎకరాలు ఉంది. ఆ చెరువు విస్తీర్ణం మొత్తం 17 ఎకరాలు. కొంతమంది ఆక్రమించి పామాయిల తోటలు వేశారు. ఆక్రమించడం వల్ల అందులో అదివరకు వరదలకే కళంగి కొట్టుకుపోయింది. ఆ మొత్తం ఆక్రమించి పామాయిల తోటలు వేశారు. కింద బోర్లు నీళ్లు రావట్లేదు, వాటర్ లేక. దాన్ని ఏమైనా వాటర్ ఉంటే కింద 200 ఎకరాలు పారుదల అయిద్ది.
వేసవికాలం గొడ్లు, మేకలు, గొర్రెలు అన్నీ అక్కడే ఉంటాయండి. అక్కడ ఒక దేవాలయం కూడా ఉంది. గవర్నమెంట్ వారు దయ ఉంచి దాన్ని ఏమైనా రిపేర్లు చేపిస్తే బాగుంటుందండి. ఒక రైతుగా నా కోరిక.
ఏలూరు జిల్లా పోలవరం మండలం ప్రగడపల్లి, వింజరం గ్రామాల సరిహద్దుల్లో కొత్తూరు చెరువు విస్తీర్ణం 20 ఎకరాలు ఉండేది. చెరువు చుట్టుపక్కల ఉండే భూస్వాములే చెరువును ఆక్రమించేశారు. అటు జంగారెడ్డిగూడెంలో కూడా సుమారు 40 ఎకరాలు ఉన్న చెరువు భూమిలో 26 ఎకరాల వరకు కబ్జా అయిపోయింది. భీమవరం, వీరవాసరం, కాళ్ల, ఉండి, ఆకివీడు మండలాల్లో మంచినీటి చెరువులు కూడా కబ్జా కోరల్లో చిక్కుకున్నాయి. ఆకివీడు దొరగారి చెరువు సుమారు 10 ఎకరాల విస్తీర్ణంలో ఉండేది. నేడు సగానికి పైగా కబ్జాకు గురైంది. కొన్ని చోట్ల మిగిలిన చెరువులు కూడా గ్రామస్తులకు పనికి రాకుండా పోతున్నాయి. చెరువుల్లోకి వ్యర్థాలు చేరడంతో దుర్గంధం వెదజల్లుతూ తాగడానికి పనికి రాకుండా మారాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం పట్టించుకుని చెరువుల్ని ఆక్రమణల నుంచి విడిపించాలని, అదేవిధంగా శుద్ధి చేసి చెరువులకు పూర్వస్థితి కల్పించాలని స్థానికులు కోరుతున్నారు.